Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Santosh. Welcome to story board. Me too, casting couch పేరు ఏదైనా ఇవ్వాల్సింది ఆ సుఖమే. ఇప్పుడు హేమా కమిటీ నివేదికతో మలయాళ సినీ ఇండస్ట్రీని అదోలా చూస్తున్నారు. కానీ సినీ ఇండస్ట్రీ ఏదైనా అవకాశాల పేరుతో మహిళల్ని లొంగదీసుకోవడానికి ఎంతకైనా తెగిస్తుంటారు. కొందరు అడగ్గానే గుట్టుచప్పుడు కాకుండా లొంగిపోతుంటారు. ఇంకొందరు వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేస్తుంటారు. అంతెందుకు, సినిమా రంగమే కాదు, చాలా రంగాల్లో మహిళలకు వేధింపులు తప్పడం లేదనేది బహిరంగ రహస్యమే. మలయాళ సినిమా ఇండస్ట్రీ గురించి జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. హేమా కమిటీ రిపోర్ట్ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆ రిపోర్ట్లో మృగాళ్ల పేర్లు బయటకొచ్చాయి. ఆ రిపోర్ట్లో డైరెక్టర్లు డిమాండ్ చేస్తున్నారు.
మలయాళ సినీ పరిశ్రమలో మహిళల పట్ల జరుగుతున్న లైంగిక దాడులు, వేధింపులపై జస్టిస్ హేమా కమిషన్ ఇచ్చిన నివేదిక పరిశ్రమను కుదిపేస్తోంది. దీంతో కేరళ పోలీసులు వరుసబెట్టి కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు పదిహేడు కేసులు నమోదు కాగా రానున్న రోజుల్లో మరిన్ని కేసులు పెట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. వీటిలో నటుడు సిద్దికీపై ఒక యువనటి ఫిర్యాదు మేరకు రేప్ కేసును కూడా నమోదు చేశారు. రెండు వేల పదహారులో తిరువనంతపురంలోని ఒక హోటల్లో తనపై లైంగిక దాడి జరిగిందని ఆ నటి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన వయసు ఇరవై ఒక్క ఏళ్లు ఉన్నప్పుడు ఒక హోటల్ రూంలో బంధించి లైంగిక దాడికి పాల్పడ్డాడని తెలిపారు. ఈ తరుణంలో మలయాళ సినీ పరిశ్రమ ఆర్టిస్టుల సంఘం అమ్మ ప్రధాన కార్యదర్శి పదవికి సిద్దికి రాజీనామా చేశాడు. ఈ విషయాన్ని తాను రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పినా ఏమీ జరగలేదని, పైగా తనకు సినిమాల్లో అవకాశాలు దూరమయ్యాయని సదరు నటి పేర్కొన్నారు. రెండు వేల పదమూడులో ఒక సినిమా షూటింగ్ సందర్భంగా ఒక గుర్తు తెలియని నటుడు అసభ్యంగా ప్రవర్తించాడని మరొక నటి కేరళ డీజీపీకి ఫిర్యాదు చేశారు. నటులు జయసూర్య, ముఖేష్, ఎడవెల బాబు, మణియన్ పిల్లరాజు తదితరులపై మూడో నటి ఫిర్యాదుల ఆధారంగా స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది. డైరెక్టర్ రంజిత్ పై ఒక బెంగాలీ నటి రహస్య స్టేట్మెంట్ను కూడా సిట్ నమోదు చేసింది. ఈ ఆరోపణలతో కేరళ ఫిల్మ్ అకాడమీ చైర్మన్ పదవికి రంజిత్ రాజీనామా చేశారు. మలయాళ సినిమా ఇండస్ట్రీలో చీకటి కోణాలను హేమా కమిటీ రిపోర్ట్ బయటపెట్టింది. లైంగిక వేధింపుల నుంచి మొదలు పెడితే casting couch, female male employees మధ్య రిమ్యూనరేషన్ డిఫరెన్స్, లాబింగ్ వంటి విషయాలు అన్నీ ఆగస్టు పంతొమ్మిదిన బయటకొచ్చాయి. ఈ రిపోర్ట్ వచ్చాక అమ్మ అధ్యక్షుడిగా ప్రముఖ మలయాళ స్టార్ మోహన్ లాల్ రాజీనామా చేశారు. ఆయనతో పాటు పదిహేడు మంది బాడీ మెంబర్స్ సైతం తమ రాజీనామాలు సమర్పించారు. మోహన్ లాల్ సహా అమ్మా కమిటీ సభ్యులు రాజీనామా చేసిన తర్వాత Film Employees Federation of Kerala Directors Union Hema committee report మీద స్పందించింది. మలయాళ సినిమా ఇండస్ట్రీలో విప్లవాత్మక మార్పులకు ఇది ప్రారంభమని, మార్పు వస్తుందని ఆశిస్తున్నట్టు తెలిపింది. లైంగిక వేధింపులకు పాల్పడిన మృగాళ్ల పేర్లు బయటపెట్టాలని డైరెక్టర్స్ యూనియన్ డిమాండ్ చేసింది. దోషులకు కఠిన శిక్ష పడాలని కోరింది. అమ్మా కమిటీలోని కొంతమంది సభ్యులపైన, లైంగిక వేధింపుల ఆరోపణలొచ్చాయి. దీంతో నైతిక బాధ్యతగా వీరంతా రాజీనామా చేశారు. మూకుమ్మడి రాజీనామాలతో మలయాళ చిత్రమండలిని రద్దు చేస్తున్నట్టు తెలిపారు. రెండు నెలల్లోగా సమావేశం నిర్వహించి కొత్త పాలక మండలిని ఎన్నుకోనున్నట్టుగా వెల్లడించారు. ఇప్పటి వరకు అమ్మా సంఘానికి మోహన్ లాల్ అధ్యక్షుడిగా ఉండగా నటులు జగదీష్, జయన్ చేర్తల, బాబురాజ్, కళాభవన్ షాజన్, సూరజ్ వెంజారముడు, టొవినో థామస్ తదితరులు సభ్యులుగా ఉన్నారు. ఇటీవల జస్టిస్ హేమా కమిటీ షాకింగ్ నివేదిక అనంతరం దర్శకుడు రంజిత్, నటులు సిద్దికి, బాబురాజ్, జయసూర్య, ముఖేష్, సూరజ్ వెంజారముడు సహా పలువురిపై లైంగిక వేధింపుల ఆరోపణలొచ్చాయి. రెండు వేల పదిహేడులో మలయాళ నటి భావన కిడ్నాప్ కేసు సంచలనం రేపింది. కారులో ఆమెపై లైంగిక వేధింపులకు రౌడీలను వినియోగించినట్టు నటుడు దిలీప్ పై ఆరోపణలొచ్చాయి. ఈ కేసులో అతడు అరెస్టయ్యాడు. ఈ తరుణంలోనే బాలీవుడ్లో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధ్యయనం చేసేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఇటీవల తమ నివేదికను సమర్పించింది. కేరళ సినీ పరిశ్రమను ప్రస్తుతం మీటూ ఫీవర్ వణికిస్తోంది. ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా అక్కడ సినీ ప్రముఖులు ఈ మీటూ ఫీవర్ బారిన పడుతున్నారు. మలయాళం హీరోయిన్స్ చేస్తున్న లైంగిక వేధింపుల ఆరోపణల్లో తమ పేరు ఎక్కడ వినిపిస్తుందోనని సినీ రంగంలోని నటులు, ఇతర ప్రముఖులు హడలిపోతున్నారు. మీటూ అంటే నేను కూడా బాధితురాలిని అని చెప్పడం. ఇండస్ట్రీలోని ఈ రకమైన లైంగిక వేధింపులకు తాను కూడా మినహాయింపు కాదని ఎవరైనా మహిళ బహిరంగంగా ప్రకటించడానికి ముందుకొస్తే అది సోషల్ మీడియాలో మీటూ హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ అవుతుంది. ఒక మహిళను లైంగికంగా లొంగదీసుకోవాలని ప్రయత్నించడం, బ్యాడ్ టచ్ కు పాల్పడడం, బ్లాక్మెయిల్ చేయడం ఇలాంటివన్నీ లైంగిక వేధింపుల కిందకే వస్తాయి. ఈ వేధింపులకు గురైన మహిళలు ఇప్పుడు కేరళ సినీ ఇండస్ట్రీ నుంచి మీటూ అంటూ ముందుకొస్తున్నారు. జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ బయటకు రావడంతో ఇప్పుడు రాష్ట్రంలో ఇదొక సంచలనంగా మారిపోయింది. కేరళ సినీ పరిశ్రమలో కొందరు హీరోయిన్స్, జూనియర్ ఆర్టిస్టులు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై జస్టిస్ కె హేమా కమిటీ విచారణ చేపట్టి ఐదేళ్ల క్రితమే ప్రభుత్వానికి నివేదిక అందించింది. అయితే ఇంతకాలం కోర్టు కేసులతో ఈ నివేదిక గోప్యంగా ఉండిపోయింది. కోర్టు కేసులు దాటుకుని వారం రోజుల క్రితమే వెలుగులోకొచ్చింది. ఈ నివేదికలోని అంశాలు, సినిమా పెద్దల అరాచకాలు చూశాక మలయాళం సినీ పరిశ్రమలో పనిచేస్తున్న హీరోయిన్స్, ఇతర ఆర్టిస్టులు మరోసారి తమ గళం విప్పుతున్నారు. పరిశ్రమలో ప్రముఖులుగా చలామణి అవుతున్న కొంతమంది తమని ఎలా వేధిస్తున్నారు అనే విషయాలను పూసగుచ్చినట్టు చెప్పుకొస్తున్నారు. హీరోయిన్ సంచలన ఆరోపణలతో నటులు, దర్శకులు, నిర్మాతలు, ఇతర సాంకేతిక నిపుణులు హడలిపోతున్నారు. సినిమాల్లో అవకాశాలిస్తామని కొందరు, ఫలానా సినిమాలో పాత్ర గురించి మాట్లాడాలని ఇంకొందరు, ఇలా ఏవేవో మాయమాటలు చెప్పి తారల్ని తమ హోటల్ గదులకు, బెడ్రూమ్స్కి పిలిపించుకుని వారిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్టుగా బాధితులు ఆరోపణలు చెబుతున్నాయి.
మీను మునీర్ అనే నటి మరొక అడుగు ముందుకేసి ఏకంగా నలుగురు ప్రముఖుల పేర్లు బయటపెట్టారు. ఆ నలుగురు తన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా వేధించారు అనేది ఆయా ఘటనలతో సహా చెప్పుకొచ్చారు. చివరికి మలయాళం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో సభ్యత్వం కోసం వెళ్తే కూడా తనపై లైంగిక దాడులకు పాల్పడ్డారని చెప్పుకుని బోరుమన్నారు. కేవలం వాళ్లు పెట్టే నరకం భరించలేకే తాను మలయాళం సినీ పరిశ్రమని విడిచిపెట్టి చెన్నైకి వెళ్లిపోయానని మీను మునీర్ ఆరోపించారు. తమని సంతృప్తి పరిస్తేనే సినిమాల్లో ఆ ఒక్క ఛాన్స్ ఇస్తామని డైరెక్టుగా అడుగుతున్న వాళ్ల సంఖ్య మరీ ఎక్కువైపోయిందని మలయాళం హీరోయిన్స్, జూనియర్ ఆర్టిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారి డిమాండ్లకు అంగీకరించకపోతే తమకు సినిమాల్లో అవకాశాలు రాకుండా చేయడం, లేదంటే చేస్తున్న సినిమాల్లో ఇబ్బందులు సృష్టించడం వంటివి చేస్తూ నరకం చూపిస్తున్నారని మండిపడుతున్నారు. మలయాళంలో పేరున్న అవార్డు విన్నింగ్ యాక్టర్ అయిన బాబురాజ్ గురించి ఒక జూనియర్ ఆర్టిస్ట్ సంచలన ఆరోపణలు చేశారు. ఒక సినిమా ప్రాజెక్ట్ విషయమై మాట్లాడేందుకు ఎర్నాకుళం జిల్లాలోని అలువలో ఉన్నటువంటి తన నివాసానికి రావాల్సిందిగా బాబురాజ్ ఫోన్ చేశారని, స్క్రీన్ రైటర్స్, డైరెక్టర్స్ కూడా తన పాత్ర గురించి మాట్లాడేందుకు అక్కడికే వస్తున్నారని చెప్పారన్నారు. బాబురాజ్ మాటలు నమ్మి అతని ఇంటికి వెళ్తే రెస్ట్ రూమ్ చూపించి కొద్దిసేపటికే డిన్నర్కు పిలిచారు. తలుపు తీయడంతోనే తోసుకుంటూ లోపలికొచ్చి వెంటనే లోపల నుండి లాక్ చేశారని ఆరోపించారు. తాను వద్దని వారిస్తున్నా వినిపించుకోకుండా తన మీద పడి అత్యాచారానికి పాల్పడ్డారని ఆనాటి రాత్రి తనకు ఎదురైన చేదు అనుభవాన్ని సదరు నటి చెప్పుకుంది. తనపై వచ్చిన ఆరోపణలను ఖండించిన బాబురాజ్ తాను అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కాకుండా ఉండేందుకు ఇది పడని వాళ్లు చేస్తున్న కుట్ర అని కొట్టిపారేశారు. తాను సదరు జూనియర్ ఆర్టిస్టుపై న్యాయ పోరాటం చేస్తానని ప్రకటించారు. ఈ మీటూ ఉద్యమం, కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు మన తెలుగు సినీ పరిశ్రమలోనూ గతంలో తెరముందుకొచ్చాయి. హాలీవుడ్ ప్రముఖ నిర్మాత హార్వే వైన్స్టైన్ మీద రెండు వేల పదిహేడులో తీవ్ర స్థాయిలో లైంగిక ఆరోపణలు వచ్చినప్పుడు బాలీవుడ్లో కూడా ఈ ప్రకంపనలు కనిపించాయి. హిందీ చిత్ర పరిశ్రమ నుంచి, మీడియా రంగం నుంచి కొంతమంది మహిళలు తాము లైంగిక వేధింపులకు గురయ్యామంటూ ప్రముఖుల మీద ఆరోపణలు చేశారు. నానా పటేకర్, కశ్మీర్ ఫైల్స్ డైరెక్టర్ వివేక్ అగ్నిహోత్రి, ప్రముఖ సింగర్ కైలాష్ ఖేర్ వంటి వారు అప్పట్లో ఈ ఆరోపణలు ఎదుర్కొన్నారు. అదే సమయంలో తెలుగు పరిశ్రమలో కూడా కొందరు ఆర్టిస్టులు ఆరోపణలు చేశారు. కోలీవుడ్లో సింగర్ చిన్మయి రచయిత వైరముత్తుపై చేసిన ఆరోపణలు కలకలం రేపాయి. మీటూ వివాదాలు కేవలం సినీ పరిశ్రమతోనే ఆగిపోలేదు. ఇతర రంగాల్లోనూ పలువురి పేర్లు ప్రముఖంగా వినిపించాయి. అలాగే కార్పొరేట్ ప్రపంచంలోనూ కొంతమంది బాసులు తమ కింది స్థాయి ఉద్యోగులపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొని ఉద్యోగాలు ఓడగొట్టుకున్న కేసులు కూడా ఉన్నాయి.
కేరళ ప్రభుత్వానికి జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు రేపుతోంది. కమిటీ నివేదికను సీరియస్గా తీసుకున్న పినరయి విజయన్ సర్కార్ విచారణ చేపట్టాలని నిర్ణయించింది. వెంటనే ఇందుకోసం ఏడుగురు సభ్యులతో సిట్ను ఏర్పాటు చేసింది.
హేమ కమిటీ నివేదిక, బాధితుల ఆరోపణలపై కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ పోలీస్ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. తాజాగా వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు ఐజీ స్పర్జన్ కుమార్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీ ఏర్పాటు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా నేతృత్వంలో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. ఆ నివేదిక ప్రభుత్వానికి అందినప్పటికీ అందులోని విషయాలు మాత్రం బయటకు రాలేదు. తాజాగా సమాచార హక్కు చట్టం కింద బయటకొచ్చిన నివేదికలో అనేక దిగ్భ్రాంతికర విషయాలు వెలుగుచూశాయి. మాలీవుడ్లో పనిచేసే మహిళా నటులపై వేధింపుల విషయాన్ని తాజా నివేదిక ఎత్తిచూపింది. కొంతమంది మత్తులో జోగుతూ బాధిత మహిళల రూమ్ తలుపు తట్టేవారని, వారిలో అనేక మంది లైంగిక వేధింపులకు గురయ్యారని పేర్కొంది. భయం కారణంగా వారు పోలీసులకు ఫిర్యాదు చేయడం లేదని వెల్లడించింది. మలయాళ సినీ పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలపై నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఘాటుగా స్పందించారు. అధికారంలో ఉంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు వెంటనే పరిశ్రమను వదిలిపెట్టి పోవాలని, పదవుల నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. లైంగికంగా వేధింపులకు పాల్పడిన వారిని హేమా కమిటీ నివేదిక ఆధారంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఒకవేళ నిందితులు దోషులుగా రుజువైతే తీవ్రంగా పరిగణలోకి తీసుకుని శాశ్వతంగా సినీ పరిశ్రమ నుంచి వెళ్లేలా పరిష్కారం చేయాలన్నారు. హేమ కమిటీ నివేదికలో వెల్లడించిన అంశాలు ఆశ్చర్యం కలిగించలేదని నటుడు పృథ్వీరాజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పరిశ్రమలో మహిళలకు గౌరవం, సురక్షిత పని వాతావరణం కల్పించడం పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ గుర్తు చేశారు. మలయాళం ఇండస్ట్రీలో చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమ కమిటీ వెల్లడించింది. హేమ కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళీ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాను ఎప్పటికీ మద్దతిస్తానని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరారు. హేమ కమిటీ రిపోర్ట్ తర్వాత మీడియా మలయాళ చిత్ర పరిశ్రమలో మీటూ వివాదంపై సంచలనాల కోసం వార్తలు ప్రచురిస్తోందని కేంద్ర మంత్రి సురేష్ గోపి మండిపడ్డారు. హేమ కమిటీకి చైర్పర్సన్ గా జస్టిస్ హేమ, సభ్యులుగా ప్రముఖ సీనియర్ నటి శారద, కేబీ వత్సల కుమారి తదితరులు ఉన్నారు. కమిటీ నివేదికను రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రభుత్వానికి సమర్పించారు. అయితే నివేదికలో సున్నితమైన అంశాలు ఉన్నందున ప్రభుత్వం దాన్ని బహిర్గతం చేయలేదు. ఆర్టీఐ దరఖాస్తులు, కోర్టు ఆదేశాల తర్వాత ఇప్పుడు ఈ కమిటీ నివేదికలోని విషయాలు బయటకొచ్చాయి. కాగా మలయాళ చిత్ర పరిశ్రమలోని చీకటి కోణాన్ని హేమ రిపోర్టులో తేల్చినట్టుగా అయింది. చాలా మంది నటీమణులు తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపులను ఇందులో పొందుపరిచారు. మొత్తం మలయాళ చిత్ర పరిశ్రమ కొంతమంది పురుషుల చేతుల్లో ఉంది. కొందరు స్టార్ యాక్టర్లు, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు సినిమా ఇండస్ట్రీని నడిపిస్తున్నారు. ఇది ఒక రకమైన పవర్ హౌస్ వ్యవస్థ. నటీమణులు తమకు అవకాశాలు వస్తాయని, వారితో మంచిగా ఉంటే కొత్త సినిమాలు మంచి రెమ్యూనరేషన్ లభిస్తాయని రిపోర్టులో పేర్కొన్నారు. సినీ పరిశ్రమలో నటీమణులు లైంగిక వేధింపులు, అవమానాలు ఎదుర్కొంటున్నారు. కొందరు మగవాళ్లు అనవసరంగా అడ్వాన్స్ డబ్బులిస్తూ పరోక్షంగా అడ్జస్ట్మెంట్ అడుగుతున్నారు. వినకపోతే అవకాశాలు రావంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. మలయాళ సినిమాల్లో ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయని ఈ నివేదిక తేల్చి చెప్పింది. ప్రస్తుతం ఇందులోని విషయాలు సంచలనంగా మారాయి. హేమ నివేదిక వెలువడిన తర్వాత సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధ్యయనం చేసేందుకు అన్ని భారతీయ చిత్ర పరిశ్రమల్లో ఇలాంటి కమిటీలు వేయాలన్న వాదన ఇప్పుడు వినిపిస్తోంది. సినీ పరిశ్రమలోకి వచ్చే మహిళలు డబ్బు సంపాదించుకోవడానికి దేనికైనా సిద్ధపడతారు అనే అభిప్రాయం అందరిలోనూ ఉంటుంది అంటూ ఈ నివేదిక వ్యాఖ్యానించింది. నటన మీద ఆసక్తితో మహిళలు సినిమాల్లోకొస్తారనే అంశాన్ని పరిశ్రమలో ఉన్న పురుషులు కనీసం ఊహించడానికి కూడా ఇష్టపడరు. డబ్బు, పేరు ప్రఖ్యాతల కోసమే వస్తారని, సినిమాల్లో అవకాశాల కోసం దేనికైనా సిద్ధపడతారని ఇండస్ట్రీలో పురుషులు భావిస్తారు అంటూ నివేదిక తెలిపింది. మలయాళ సినీ పరిశ్రమలో పరిస్థితులపై అధ్యయనం చేయాలని కోరుతూ women in cinema collective two thousand సెవెంటీన్లో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కు మెమరాండం సమర్పించింది. దీని తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం అదే ఏడాది జస్టిస్ హేమా కమిటీని ఏర్పాటు చేసింది. రెండు వేల పదిహేడులో ఏర్పడిన విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ సినీ పరిశ్రమలో లింగ వివక్షకు వ్యతిరేకంగా పోరాడుతోంది. స్త్రీలకు సమాన హక్కులు కల్పించేలా విధానపరమైన మార్పుల కోసం కృషి చేస్తోంది. మలయాళ సినీ పరిశ్రమలో పనిచేస్తున్న మహిళలతో విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ ఏర్పడింది. సినీ పరిశ్రమలో వ్యవస్థాగతమైన సమస్యలున్నాయని విమెన్ ఇన్ కలెక్టివ్ కొన్నేళ్లుగా చెబుతోంది. ఈ పరిశ్రమలో ఉన్న సమస్యల్లో లైంగిక వేధింపులు ఒక సమస్య మాత్రమే. సమస్యల గురించి ప్రస్తావిస్తున్న వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారనే వాదన కూడా ఉంది. మలయాళ సినీ పరిశ్రమలో పవర్ఫుల్ లాబీ ఉందని ఒక ప్రముఖ నటుడు కమిటీకి చెప్పారు. అది దాదాపు మాఫియా స్థాయిలో పనిచేస్తుందన్నారు. ఇండస్ట్రీలో అదేమైనా చేయగలదు. ప్రముఖ డైరెక్టర్ల సినిమాలను ఆపేయగలదు. నిర్మాతలు, నటీనటులు ఎవ్వరైనా సరే నిషేధించగలదు. ఆ నిషేధం చట్టబద్ధం కాకున్నా సరే ఆ పవర్ఫుల్ లాబీ ఆ పని చేయించగలదని నివేదికలో తెలిపారు. దేశంలోని అనేక ప్రాంతీయ చిత్ర పరిశ్రమలతో పోలిస్తే మలయాళ సినీ పరిశ్రమ చాలా చిన్నది. అది క్రూరమైంది కూడా. మహిళలు ప్రజలకు వ్యతిరేకంగా నడుస్తున్న పెద్ద మాఫియా సామ్రాజ్యం అనే తీవ్రమైన ఆరోపణలొచ్చాయి. జూనియర్ ఆర్టిస్టులు, హెయిర్ స్టైలిస్టుల పరిస్థితి మరీ దారుణంగా ఉందని నివేదిక వెల్లడించింది. జూనియర్ ఆర్టిస్టులను బానిసల్లా చూస్తున్నారు. సెట్లో వాళ్లకి టాయిలెట్ సౌకర్యం కూడా కల్పించడం లేదు. ఉదయం తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు పనిచేయిస్తున్నారు. ఏవో చిన్న చిన్న ఏర్పాట్లు ఉన్నప్పటికీ భోజనం కూడా సరిగ్గా పెట్టడం లేదు. హెయిర్ స్టైలిస్టులు, మేకప్ ఆర్టిస్టుల పరిస్థితి మరింత దిగజారిపోయింది. ఎందుకంటే పని ప్రదేశాల్లో సౌకర్యాలు, వేతన నియంత్రణ వంటి చట్టాలను వారి యూనియన్లు ఉల్లంఘిస్తున్నాయి. మలయాళం ఇండస్ట్రీలో ఒక్కటే ఒక్కటి నడుస్తుంది. ఎస్ చెప్పని వారిని మాఫియా ఈ ఇండస్ట్రీ నుంచి నిషేధించగలదని తేలింది. సినీ పరిశ్రమను నియంత్రించేందుకు ఒక చట్టాన్ని, మహిళల భద్రత కోసం మహిళా న్యాయమూర్తి నేతృత్వంలో ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలని కమిటీ ప్రతిపాదించింది.
మలయాళ చిత్ర పరిశ్రమ కేరళ సమాజానికి సూక్ష్మ రూపం.
ఇది విపరీతమైన ప్రగతిశీల, విపరీతమైన పితృస్వామ్య సహజీవనం. ఇదే ధోరణి ఇండస్ట్రీలోనూ కనిపిస్తోంది. పితృస్వామ్యాన్ని పరిశీలించే కొన్ని ఉత్తమ సినిమాలు మలయాళంలో నిర్మించారు. కానీ ఇదే ఇండస్ట్రీ చాలా వెనకబడిన చిత్రాలను కూడా రూపొందించింది. ఇక్కడ ఒక్క మలయాళం సినిమా ఇండస్ట్రీనే, సినీ ఇండస్ట్రీ ఏదైనా ఇంకా మాట్లాడితే ఏ రంగంలో అయినా మహిళలకు ఇబ్బందికర పరిస్థితులు తప్పడం లేదు.
మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై అధ్యయనం చేసిన జస్టిస్ హేమా కమిటీ తన నివేదికను ముఖ్యమంత్రి పినరయి విజయన్కు సమర్పించింది. మహిళలు సురక్షితంగా భావించేలా, పరిశ్రమలోకి ప్రవేశించడానికి ఇతరులు ప్రోత్సహించేలా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయొచ్చనే సూచనలున్నాయి. సినీ పరిశ్రమలో పనిచేసే సమయంలో మహిళలకు అక్కడ సరైన టాయిలెట్ సౌకర్యాలు లేవని నివేదిక పేర్కొంది. దుస్తులు మార్చుకునేందుకు సురక్షితమైన గదులు లేక వారంతా ఇబ్బందులు పడుతున్నారు. సినిమా చిత్రీకరణ ప్రదేశాల్లో టాయిలెట్లు, దుస్తులు మార్చుకునేందుకు వీలుగా గదులు ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే మహిళలను కొందరితో సన్నిహితంగా మెలగాల్సి ఉంటుందని ముందే చెబుతూ ఉంటారు. అందుకు అంగీకరిస్తేనే సినిమాల్లో ఛాన్స్ లభిస్తుంది. లైంగిక సాన్నిహిత్యంతో పాటు అడ్జస్ట్మెంట్స్, కాంప్రమైజ్ అనే పదాలు మలయాళం ఇండస్ట్రీలో సర్వసాధారణమని కమిటీ గుర్తించింది. సినిమా షూటింగ్ సమయంలో మహిళలు బస చేసే హోటల్ గదులకు పురుషులు మద్యం మత్తులో వచ్చి తలుపు తడుతూ ఉంటారు. వాటిని తెరిచే వరకు బలవంతంగా డోర్లు పగిలేలా శబ్దాలు చేస్తారు. మహిళా నటులు ఒంటరిగా ఉండేందుకు జంకుతారని, అందుకే తమ కుటుంబీకులు, స్నేహితులతో షూటింగ్కొస్తుంటారని కమిటీ పేర్కొంది. స్టార్డమ్ పెరిగే కొద్దీ వేధింపులు ఎక్కువవుతాయని జస్టిస్ హేమా కమిటీ నివేదిక పేర్కొంది. లైంగిక వేధింపులు ఎదుర్కొనే మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు భయపడుతున్నట్టు తెలిపింది. ఇండస్ట్రీలో అధికారం మొత్తం కొందరు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, నటులు, ప్రొడక్షన్ హౌస్ల నియంత్రణలో ఉన్నట్టు తాజా నివేదిక వెల్లడించింది. అందులో ఏ ఒక్కరిపైనా వేధింపుల గురించి ఫిర్యాదు చేసినా ఆ ఒక్క సినిమాలో అవకాశం కోల్పోవడమే కాకుండా పూర్తిగా ఇండస్ట్రీకే దూరమవుతామనే భయంతో ఎవ్వరూ ఫిర్యాదు చేయడం లేదని తెలిపింది. పారితోషికానికి సంబంధించి అగ్రశ్రేణి నటులు మినహా ఇంకెవ్వరికీ కూడా రాతపూర్వక ఒప్పందం ఉండదని కమిటీ గుర్తించింది. మహిళలు, జూనియర్ ఆర్టిస్టులకు వారి పూర్తి వేతనాలు చెల్లించడం లేదని నివేదిక పేర్కొంది. సినీ పరిశ్రమలో లైంగిక వేధింపులకు గురైన బాధితులు ఎక్కడ తమ ప్రాణాల మీదకు వస్తుందోనన్న భయంతో తమ కుటుంబ సభ్యులు ఎదుర్కొనే పర్యవసానాలను దృష్టిలో ఉంచుకుని పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం లేదని హేమ కమిటీ తన నివేదికలో వెల్లడించింది. సాధారణ మహిళల కంటే వారు ఎంతో సంకట స్థితిని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే వారు పబ్లిక్ ఫిగర్స్, సైబర్ దాడుల వంటి వాటికి గురవుతామని భయపడుతూ ఉంటారు. దాదాపు ఏడేళ్ల కిందట రెండు వేల పదిహేడులో మలయాళ నటి భావనా మీనన్పై కొంతమంది దుండగులు కొచ్చి శివార్లలో లైంగిక దాడి చేశారు. ఈ కేసులో సూత్రధారిగా మలయాళ సూపర్ స్టార్ దిలీప్ పేరు రావడంతో గగ్గోలు రేగింది. ఆ సమయంలో అన్ని విధాలా వచ్చిన ఒత్తిడి మేరకు కేరళ ప్రభుత్వం మలయాళ చిత్ర పరిశ్రమలో స్త్రీల పరిస్థితిని అధ్యయనం చేయడానికి జస్టిస్ హేమా కమిషన్ నియమించింది. విచారణ ముగించిన కమిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వానికి నివేదిక అందించిన అనేక కారణాల వల్ల అది బయటకు రాలేదు.
తాజాగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కోరిన వారికి ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వొచ్చని కేరళ హైకోర్టు తెలిపింది. రెండు వందల తొంభై ఐదు పేజీలతో కమిటీ నివేదికను రూపొందిస్తే చాలా సున్నితమైన అంశాలు, వ్యక్తిగత వివరాలు ఉన్న కారణంగా అరవై మూడు పేజీలను మినహాయించి మిగతా నివేదికను బహిర్గతం చేశారు. ఈ నివేదికపై పినరయి విజయన్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందా అని మాలీవుడ్తో పాటు భారతీయ సినీ పరిశ్రమ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. శరీరాలను అర్పించుకోవాలి, ఎదురు ప్రశ్నించకుండా కోరికలు తీర్చాలి, సహకరించిన వాళ్లకు అవకాశాలు, ఎదురు తిరిగిన వాళ్లకు వేధింపులు. ఇది రెండు వందల ముప్పై మూడు పేజీలతో జస్టిస్ హేమా కమిటీ నివేదిక సారాంశం. ఆయన నన్ను చాలా సందర్భాల్లో లైంగికంగా వేధించే ప్రయత్నం చేశాడు. నేను లొంగలేదు. అందుకే ఓ సినిమాలో కౌగలించుకునే పాత్రను సృష్టించి పదిహేడు సార్లు రీషూట్ చేశారు. ఆ విధంగా అతను నన్ను మరింత వేధించడం మొదలుపెట్టాడని జస్టిస్ హేమా కమిటీ ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక సీనియర్ నటి వ్యక్తం చేసిన ఆవేదన ఇదే. అడపాదడపా కాకుండా ఈ తరహా వేధింపు ఘటనలు పరిశ్రమలో సర్వసాధారణంగా జరుగుతున్నాయని కమిటీ ఆధారాలతో సహా బయటపెట్టింది. కొత్తగా వచ్చే నటీమణులకు గతంలో పేరు ప్రతిష్టలు సాధించిన నటీమణులంతా కోరిన విధంగా నడుచుకునే పైకి వచ్చారనే భావన కల్పించడంలో ఇండస్ట్రీ పెద్దలు సఫలమయ్యారని కమిటీ తెలిపింది. సినిమా వాళ్లు వేషమిస్తామని మహిళలకు ఫోన్ చేస్తే పర్లేదు, అదే మహిళలు తమంతట తాము ఫోన్ చేస్తే ఫేవర్ చేయాల్సిందే అని కమిటీ తెలిపింది. సినీ పరిశ్రమలో మహిళల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక చట్టాలు చేయాలని సిఫార్సు చేసింది. అవసరమైతే ప్రత్యేక ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసి మహిళలకు న్యాయం చేయాలి. నేర చరిత్ర ఉన్న వాళ్లపై సినీ ఇండస్ట్రీ నిషేధం విధించాలి. షూటింగ్ జరిగే ప్రాంతాల్లో మద్యం, మాదక ద్రవ్యాలపై నిషేధం విధించాలి. ఫ్యాన్ క్లబ్స్ మహిళలను వేధించకుండా చర్యలు తీసుకోవాలి. పరిశ్రమలో పనిచేసే మహిళలకు పురుషులతో సమానంగా వేతనాలు అందించాలని హేమ కమిటీ సూచించినా ఈ సూచనల్లో ఎన్ని అమలుకు నోచుకుంటాయనేది చూడాల్సి ఉంది. గతంలో మీటూ ఉద్యమంలో సింగర్ చిన్మయి వాయిస్ ఎక్కువగా వినిపించింది. తమిళ దిగ్గజ రైటర్ వైరముత్తుపై చేసిన లైంగిక ఆరోపణలు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాయి. ఎవరు ఏమనుకున్నా, తనని ఎన్ని విధాలుగా ఇబ్బందులు గురిచేసినా కూడా సింగర్ చిన్మయి మాత్రం వెనుతిరగలేదు. తన గొంతును గట్టిగానే వినిపించింది. సింగర్ చిన్మయి తనతో పాటు పలువురు మహిళలను వైరముత్తు లైంగికంగా వేధించారని గతంలో ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిది మీటూ ఉద్యమంలో గొంతెత్తిన చిన్మయి తాజాగా వైరముత్తుపై తగిన చర్యలు తీసుకోవాలంటూ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కు విజ్ఞప్తి చేశారు. అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన సెలబ్రిటీలు అసలు నిజస్వరూపం తెలిసి సమాజం నివ్వెరపోతోంది. అసలిప్పుడు బయటపడ్డవి మచ్చుకేనని, చీకట్లో కలిసిపోయిన బాగోతాలు చాలా ఉన్నాయనే వాదన కూడా లేకపోలేదు. నిజానికి మహిళలపై వేధింపులకు వ్యతిరేకంగా కఠిన చట్టాలే ఉన్నాయి. కానీ కెరీర్ కావాలంటే, కాంప్రమైజ్ కావాలంటే, అసలు ఆడిషన్ ఇవ్వాలంటేనే అడ్జస్ట్మెంట్ అడిగితే ఏ చట్టమైనా ఏం చేస్తుంది అనేది పెద్ద ప్రశ్న.
ఫిర్యాదు ఇవ్వడానికి అవకాశం లేని స్థితిలో మహిళలను ఎలా న్యాయం జరుగుతుంది అనేది అంతు చిక్కని విషయం. నిర్భయ ఘటనకు వ్యతిరేకంగా యావత్ దేశం రోడ్డెక్కింది. మొన్నటికి మొన్న కోల్కతాలో అభయ ఘటన ఇంకా పచ్చిగానే ఉంది. ఈలోగానే హేమ కమిటీ నివేదిక వచ్చింది. నిజానికి సినీ పరిశ్రమలో అవకాశాల పేరుతో జరుగుతున్న అత్యాచార పర్వం గ్యాంగ్ రేప్ కంటే ఏమాత్రం తక్కువ కాదనే అభిప్రాయాలొస్తున్నాయి. షూటింగ్లో మహిళల భద్రత కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని ఇలాంటి శాడిస్టులకు కఠిన శిక్షలు విధించకపోతే చట్టాలంటే అపహాస్యమయ్యే ప్రమాదం లేకపోలేదు. కేరళ సర్కార్ ఇప్పుడేం చేస్తుంది అనేది యావత్ దేశానికి ఆదర్శంగా ఉండొచ్చని, ఈ విషయం దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయాలు తీసుకోవాలనే డిమాండ్లొస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో హేమ కమిటీ సూచనలు ఎన్ని అమల్లోకొస్తాయో చూడాల్సి ఉంది. ఒక్క మలయాళం ఇండస్ట్రీనే కాదు, అన్ని సినిమా పరిశ్రమలు ఎవరికి వారుగా తప్పులు దిద్దుకుని ఇలాంటి ఘటనలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం చాలానే ఉంది.